Welcome to MG9 News. Srirampuram ST colony గిరిజనుల ఆవేదన. మీకు దండం పెడతాం సార్, మాకు రోడ్డు వేయండి అంటున్న శ్రీరాంపురం ఎస్టీ కాలనీ గిరిజనులు. వర్షాకాలం వస్తే ఎన్ని ప్రాణాలు పోతాయో అర్థం కాని పరిస్థితుల్లో గిరిజన బిడ్డలు. రోడ్డు లేక గతంలో సమయానికి వైద్యం అందక ఎన్నో ప్రాణాలు పోయినాయి. మాపై దయ చూపండి. తెలంగాణ స్టేట్ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండలం సారపాక గ్రామ పంచాయతీ పరిధిలో గల శ్రీరాంపురం ఎస్టీ కాలనీ. మీకు దండం పెడతాము సార్, మాకు రోడ్డు వేయండి అంటూ రెండు చేతులు జోడించి చిన్నపిల్లలు మొదలుకొని పండు ముసలి వరకు వేడుకుంటున్న శ్రీరాంపురం ఎస్టీ కాలనీ గిరిజనులు. వర్షాకాలం వస్తే ఎన్ని ప్రాణాలు పోతాయో అర్థం కాని పరిస్థితుల్లో గిరిజన బిడ్డలు ఆ నాయకుడు వస్తే చేస్తాడు, ఈ నాయకుడు వస్తే చేస్తాడు అని ఓట్లు వేశాం. ఇంతవరకు మా గ్రామానికి ఎటువంటి సౌకర్యాలు కల్పించలేదు. కనీసం మట్టి రోడ్డైనా పోయమని వేడుకుంటున్నా ఇంతవరకు ఏ అధికారి, ఏ కరెంటు లేదు, మంచినీళ్ళు కనెక్షన్ లేవు. మా కాలనీలో చిన్నపిల్లలు సుమారు 60 నుంచి 70 మంది ఉన్నారు. రోడ్డు లేక గతంలో సమయానికి వైద్యం అందక ఎన్నో ప్రాణాలు పోయి, కరెంట్ లేక గత సంవత్సరం పాము కరిచి ఒక మహిళ చనిపోయారు. గతంలో రోడ్డు వచ్చిందని హడావిడి చేసి ఐటీడీఏ పీఓ మా ఎస్టీ కాలనీకి వస్తున్నారని అటు ఫారెస్ట్ అధికారులు, మండల అధికారులు అందరూ రోడ్డు దాకా వచ్చి ఐటీడీఏ పీఓ ఎలక్షన్ కోడ్ ఉంది, తర్వాత వస్తానని వెనుదిరిగి వెళ్లారు. ఇంతవరకు ఏ అధికారులు, ఏ నాయకులు మా ఎస్టీ కాలనీలో ఎటువంటి సౌకర్యాలు కల్పించకపోవడం చాలా బాధాకరం. ఇకనైనా ఉన్నతాధికారులు, నాయకులు చొరవ తీసుకుని మా శ్రీరాంపురం ఎస్టీ కాలనీకి రోడ్డు, కరెంటు, మంచినీటి సదుపాయం, స్కూల్, అంగన్వాడీ కేంద్రం కల్పించాలని వేడుకుంటున్న గిరిజన బిడ్డలు. MG9TV news ఛానల్తో సారపాక నియోజకవర్గం ఇన్ఛార్జ్ ముజాఫర్.
గ్రామంలో చాలా మటుకు అలాగే కరెంటు, రోడ్డు అనేది లేదు. మాకు చాలా అవసరం. ఎందుకంటే మేము బయటికి వెళ్ళి చదువుకోవాలన్నా, ఎక్కడైనా ఆసుపత్రికి వెళ్ళాలన్నా మాకు రోడ్డు అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మేము వర్షాకాలంలో ఇక్కడ నుంచి బయటికి వెళ్ళాలంటే ఆ మార్గం మధ్యలో నడిచే ప్రయాణంలో కానీ, అంటే ఎవరికైనా అనారోగ్య పరిస్థితుల్లో కానీ వెళ్ళాలంటే మధ్యలోనే చాలామంది, ఇప్పటికీ ఒక ముగ్గురు పిల్లలు చనిపోయారు. అలాగే పెద్దవారిని కూడా హాస్పిటల్కి తరలించే మార్గం మధ్యలోనే వారు కూడా చనిపోయారు. కాబట్టి మాకు రోడ్డుని, అలాగే మాకు చిన్నపిల్లలు చాలా మందికి, దాదాపుగా 60 మంది పిల్లలు ఉన్నారు. వాళ్ళు చదువుకోవడానికి మాకు ఒక చిన్న పాఠశాల అనేది కూడా కావాలి. దయచేసి ఈ సంవత్సరమైనా మా యొక్క గ్రామంలో ఇంకెవరు చనిపోకుండా మా ప్రాణాలను మీరే కాపాడాలని కోరుకుంటున్నాము. మాకు ఈ సంవత్సరమైనా ఎలాగైనా మాకు
గ్రామ పంచాయతీ, బూర్గంపాడు మండలం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా. మరి ఈ శ్రీరాంపురం ఏర్పడి సుమారు 30 సంవత్సరాల నుంచి మేము ఈ గ్రామంలో ఉంటున్నాం. ఇక్కడ ఉన్న వాళ్ళందరం కూడా మేము ఎస్టీ కోయ కులానికి చెందిన అలాంటి వారు. మరి ఇలాంటి చిన్న పిల్లలు ఉన్నారు.
మరి చిన్న పిల్లలు చదువుకోవటానికి ఇక్కడ మినీ అంగన్వాడీ అనేది లేదు, హాస్టల్ అనేది లేదు. బయటికి వెళ్ళి చదువుకోవాలన్నా మరి రోడ్డు కూడా, సరైన రోడ్డు కూడా లేదండి. మరి చాలా సంవత్సరాల క్రితం నుంచి మేము ఐటీడీపీఓ దగ్గర, కలెక్టర్ దగ్గర, ఎమ్మెల్యే గారి దగ్గర, స్థానిక ఎమ్మెల్యే గారితో కలిసి ఈ రోడ్డు విషయం చేరు చేయటం జరుగుతుంది. మరి పోయిన సంవత్సరం 22, 23 లక్షలు శాంక్షన్ చేయింది, మంజూరు చేశానన్నారు సారు. మరి ఈ సంవత్సరం ఏప్రిల్ నెల కల్లా, ఫస్ట్ కల్లా మీకు నేను మెటల్ రోడ్డు వేపిస్తున్నాను అన్నారు. మరి ఇంతవరకు ఈ రోడ్డు కూడా పరిష్కారం లేదండి. పోయిన సంవత్సరం గతంలోనే ఇలాగే గడిచిపోయి చాలా మంది పిల్లలు, మూడు పిల్లలు మార్గ మధ్యలోనే చనిపోయారు. మరి పోయిన అక్టోబర్ నెలలో కూడా ఒక ఆమె పాము కరిచి చనిపోయటం జరిగింది. ఇలాంటిది ఎదురవుతున్నాయి. మరి దయచేసి మేము ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం, అలాగే స్థానిక ఎమ్మెల్యే గారిని కూడా మేము కోరుకుంటున్నామండి. మరి మాయందు దయ ఉంచి ప్రభుత్వం తక్షణమే పరిష్కారం చేయాలని చిన్న పిల్లలు, చంటి బిడ్డలతో.